అన్నని చూపిస్తారని మార్చరీలోకి తీసుకెళ్తుంటే మా గుండె ఆగిపోయినంత పని అయింది. రక్తంతో తడిసి ఉన్న ఒక మూటను తెచ్చి మా ముందర పెడితే మేము మా
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నిన్న చేసిన వీడియో అయితే చాలా బాధాకరమైన వీడియో అండి. ఎందుకనంటే అన్న నవ్వుతూ ఉండేటోనికి ఉన్నట్టుండి అట్లా అయిందంటే మాత్రం ఎవరి గుండె అయినా కూడా ఆగిపోతుంది. ఒక ఫ్యామిలీ మెంబర్కి ఇట్లా అయింది, నవ్వుతా ఇంట్లోంచి వెళ్ళినాడు, కాకపోతే మనకు ఆచూకీ తెలియలేదు. కాకపోతే ఇట్లా ఫోటోలు వచ్చినాయి మీ అన్నయ్య అంటే మాత్రం ఎవరి గుండె అయినా ఆగిపోతుందండి. నా గుండె అయితే ఇక ఆల్మోస్ట్ ఇక మొత్తం ఆగిపోయే పరిస్థితి అండి. ఇంట్లో మాత్రం విషాద ఛాయలు అంటారు కదా, అట్లా అయిపోయింది అన్నమాట. తిండి లేదు, ఏం లేదు, రాత్రంతా ఏడుస్తానే ఉన్నాం. లాస్ట్ ధైర్యం కూడగట్టుకొని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళినామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను 60+ ఉన్నాడు. సేమ్ డ్రెస్, కొంచెం ఈక్వల్ డ్రెస్సే కానీ 60+ ఉన్నాడు అనమాట. మేము కొంచెం అయితే ఊపిరి పీల్చుకొని అయితే ఇంటికి వచ్చినామండి. కాకపోతే ఇంకా అన్న ఆచూకైతే తెలియలేదండి. కాకపోతే మనము ఒకరి దగ్గరికి పోయిన తర్వాత కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినా, గుర్తు తెలియని వ్యక్తులది ఏమైనా డెడ్ బాడీస్ అయినా, లేకపోతే ఎక్కడన్నా అట్లాంటి పోలికలతో కనబడ్డా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళలో ఏం తప్పు లేదు. కాకపోతే నేను ఎక్కువ ఇమాజినేషన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే పంపిస్తున్నారు, సేమ్ డ్రెస్ ఉంది, ఈక్వల్గా ఉంది, కాకపోతే ఫేస్ ఏం కనబడట్లేదు, ఒక దగ్గర మూట కట్టినట్టుంది. కాబట్టి ఎంతైనా టెన్షనే కదా. అందరు నన్నే తిట్టినారు, ఎందుకనంటే నువ్వు చిన్నదానికి పెద్దదానికి ఎక్కువ రియాక్ట్ అయ్యి మమ్మల్ని భయపెడుతున్నావు అని అక్క వాళ్ళు అయితే అందరు మమ్మల్ని అయితే తిట్టినారు. కాకపోతే నాకు కూడా టెన్షన్ ఉంటుంది కదా, ఎందుకంటే ఉన్నట్టుండి ఒక మనిషికి ఇట్లా అయింది అంటే మా గుండె కూడా ఎంతవరకు అసలు అది తీసుకుంటుంది చెప్పండి. దిక్కుతోచని స్థితిలో అయితే ఉన్నామండి. కాకపోతే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఆ వీడియో అయితే చేసి పెట్టాను.
హాస్పిటల్ పోయి చూసి వచ్చిన తర్వాత కొంచెం నిమ్మలంగా ఉన్నాం.
నిమ్మలంగా ఉందండి. కాకపోతే అన్న ఆచూకీ ఎక్కడుందో మాత్రం ఇంతవరకు కూడా తెలియలేదండి. అన్న ఇంటికి వచ్చే వరకు మాత్రం మాకు మనశ్శాంతి ఉండదండి. మా గుండె ఆగినంత పని అయిపోయిందండి. కాకపోతే ఇంకా అన్న ఆచూకీ అయితే తెలియలేదు. ఆచూకీ కోసమే అందరు ఎతుకుతున్నారు అనమాట. అసలు ఎందుకు ఇట్లా చేసినాడు, ఏం ప్రాబ్లం అయింది, అంత ఫోర్స్ చేసినారు, అంత ఇబ్బంది పెట్టినారు. కాకపోతే మాతో షేర్ చేసుకోవాల్సింది ఉండే, మనతో చెప్పకుండా
మనతో చెప్పుకోకుండా ఇదంతా జరిగింది.
ఇదంతా బాధపడి మనల్ని ఇబ్బంది పెట్టి తను ఇబ్బంది పడి మేమైతే చాలా టెన్షన్ పడ్డామండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినాడో తెలియదు.
అట్లా వాళ్ళు ఫోటోలు పెట్టినారు, యాక్సిడెంట్ ఫోటోలు అవన్నీ పెట్టినా కూడా నాకు చెప్పకుండా వీడియో చేసి పెట్టినాడు.
అదైతే చాలా
ఆ వీడియో చూసి నేను ఏమైంది ఏం చెప్పుకోకుండా నాకు వీడియో చేసినావే అంటే దాని తర్వాత ఆ ఫోటోలన్నీ చూపిస్తే నేనే భయంకరంగా ఉన్నాయి ఆ ఫోటోలు.
ఆ వీడియో చూసిన తర్వాత ఎంతమంది ఫోన్ చేసినారని, కాకపోతే నాకు ఏం చెప్పుకోవాలో ఎవరితో ఏం మాట్లాడాలో ఏం అర్థం కాలేదండి. ఎందుకంటే ఉన్నట్టుండి ఒక మనిషి 2 డేస్ నుంచి కనబడట్లేదు. కనబడకుండా అంటే మనము అందరికీ చెప్పుకున్నాము, కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఉన్నట్టుండి
కంప్లైంట్ ఇచ్చిన 3 రోజులు 2 రోజులకే ఇట్లా ఫోటోలు పెడతారు.
ఆ! అట్లా ఫోటోలొచ్చేసరికి మాత్రం మేము చాలా టెన్షన్ పడిపోయినామండి. మనిషి మిస్సింగ్ అని మనము కంప్లెయింట్ ఇయ్యడము, అందరికి చెప్పడం జరిగింది. ఫోటోలో ఉన్నట్టుండి అట్లొచ్చి, ఇది మీ అన్ననే అంటే ఎంతవరకు అది మనకు గుండె తీసుకుంటది జెప్పండి. ఎందుకంటే
అందులో అన్ని బట్టలతో సహా అంతా ఒకటే ఉండడంతో మనం అట్లా
సేమ్ కలర్ ఉన్నాయి కాబట్టి ఆడ బాగా టెన్షన్ అయిపోయింది. బట్టలొక్కటే అండి. ఫేస్ మొత్తం ఘోరంగా అయిపోయింది. బాడీ అంతా ఒక అబ్బా! ఇగ చెప్పలేనండి. అది ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే కూడా మనసంతా ఏమంటారు ఆందోళనగా ఉందన్నమాట. దాని గురించి చాలా టెన్షన్ పడిపోయాను. ఎందుకంటే ఒకవేళ అన్న అయితే ఎట్లా తీసుకుంటాము? మా పరిస్థితి ఎట్లుంటది? మేము అసలు ఊహించుకోలేదనమాట. అది డైజెషన్ చేసుకోవాలంటేనే అది ఊహించుకోవడానికి చాలా భయంకరంగా ఉంది. అందుకోసమే చాలా
ఫోటోలు పెట్టినప్పుడే అసలు ఎంత కాళ్ళు చేతులు అసలు ఇంగ కదల్లా అట్లుంది మా పరిస్థితి.
మొత్తం టెన్షన్ అయిపోతది కదా! బాడీ మొత్తం షివరింగ్ అయిపోతది కదా! అట్లా అన్నమాట. ఇక నన్ను ఆపేటోళ్ళే లేరండి. అంత ఘోరంగా ఏడతాను. ఎందుకంటే మా
హాస్పిటల్‌కి పోయొచ్చిన తర్వాత కొంచెం మాకు
అమ్మ ఆడ ఇక నేను చెప్పలేనండి. మార్చరీ దగ్గరికి పోతుంటే నాయనా అమ్మా! నేను చెప్పలేనండి నాయనా. దిక్కులేనోళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే గుర్తు తెలియని శవాలు ఉంటాయి కదా! దానిలోంచి చూడమంటుంటే గుండె మొత్తం ఇక నేను ఏం మాట్లాడాలన్నా కూడా నాకు ఏం అర్థమైతలేదండి. అదండి విషయం అయితే. ఆడికి పోయి చూసేసి అయితే వచ్చినాము. అన్న అయితే కాదండి. అన్న ఆచూకైతే తెలియలేదు. అన్న ఇంటికి వస్తేనే మాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎందుకంటే మేము మనశ్శాంతిగా ఉండాలంటే అన్న ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి. తనకు వచ్చిన బాధ మాతో చెప్పుకోవాలి. కానీ తను ఇబ్బంది పడడము, ఆ ఇబ్బంది మాకు తెలిస్తే, తను పడే ఇబ్బంది మాకు తెలిస్తే మేము ఎక్కడ ఇబ్బంది పడతాము అనుకొని తను దాచుకొని ఉండడం వల్ల ఇది మొత్తం అంతా గబ్బు గబ్బు అయిపోయిందండి. మాకు నిద్ర లేదు, తిండి లేదు.
ఒక్క మాట మాకు చెప్పింటే సరిపోయేది.
ఇంతవరకు రానే రాకపోనండి. దానికి ఏదో ఒక విధంగా మేము ఎండి ఇచ్చేటోళ్ళం. ఎందుకనంటే మనం భయపడుతున్నన్ని రోజులు మనల్ని భయపెడతానే ఉంటారు. మనం రివర్స్ అయితే వాళ్ళు సైలెంట్‌గా అయిపోతారు. మొన్న వచ్చినారు, డోర్లు కొట్టినారు, దాని గురించి కూడా సీరియస్‌గా మాట్లాడినాము. కాబట్టి సైలెంట్‌గా వెళ్ళిపోయినారనమాట. నేనైతే ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకపోతే మాత్రం మనల్ని ఎర్రోళ్ళు చేస్తారు ఎవరైనా కానివ్వండి.
ఆ రోజు నిజంగా ఏదోటి జరిగేది ఇంక.
ఆ! ఏదో ఒకటి జరిగేది. నేను రికార్డింగ్ ఎందుకు పెట్టినా అంటే మేము కాదు అని అంటారు ఖచ్చితంగా తర్వాత. మీరు కాదు అని అన్నప్పుడు మేము రాలేదు అని అంటారు. మరి ఆ డోర్లు కొట్టింది ఎవరు? అవన్నీ కూడా తెలియాలి కాబట్టి దాని గురించి నేను వీడియో అయితే పెట్టినా, వాళ్ళకి చూపించడం అయితే జరిగింది. కూర్చుండబెట్టి ఆల్మోస్ట్ సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చినారండి. ఎందుకనంటే ఏదన్నా ఫర్దర్‌గా జరిగి ఉంటే ఇంకా వార్నింగ్లు ఇవ్వడానికి కూడా ఏముండదు. ఇంట్లో మీద దాడి జరిగి ఉంటే, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, మేము ఎట్లా అసలు ఎట్లా ఉండగలుగుతాం చెప్పండి? ఎంత టెన్షన్ పడి ఉంటాం, రాత్రంతా నిద్రపోకుండా ఉన్నాం. తర్వాత వాళ్ళు మా ఇంటి దగ్గరికి వెహికల్ సౌండ్ రాగానే అందరు పారిపోయినారండి. ఏదైనా కానివ్వండి, ఒక ఎదుట మనిషిని ఇబ్బంది పెట్టాలనుకుంటే వాళ్ళే ఇబ్బందుల పాలవుతారండి ఎప్పటికైనా. మాకు ఇబ్బంది జరగవచ్చు, ఒక 2 రోజులు జరగవచ్చు, ఒక నెల జరగవచ్చు, 2 నెలలు జరగవచ్చు. తర్వాత మాకు జరగదు కదా! దేవుడు అనేటోడు ఉంటాడు కదా! ఎవ్వరికీ బ్యాడ్‌గా మాత్రం కోరుకోవద్దని నేను అనుకుంటున్నా ఈ వీడియో ద్వారానైతే. చూసే వాళ్ళకి కొద్దిగా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎదుట వాళ్ళకి బ్యాడ్ కోరుకుంటే మనకేం లాభాలు ఏం రావు. మనది మనం చేసుకుంటే మనకు వస్తుంది అంతే.
మా అవతారాలు చూడండి అసలు. ఇంకా నేను మొహం కూడా కడగలేదు. కాకపోతే కొంచెం ఇప్పుడైతే హ్యాపీగా ఉందండి. అన్న కాదు అన్న తర్వాతనే హ్యాపీగా ఉంది. అదండి, ఇప్పుడైతే కొంచెం రిలాక్స్గానే ఉంది. అన్న వచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీగా అయితే ఉంటామండి.
కానీ అట్లాంటివి ఏం జరగకుండా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను.
దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా అండి. ఎందుకంటే మొన్నొచ్చింది మళ్ళా ఈసారి ఇక నేను మనసుకు తీసుకోలేను. ఎందుకంటే అది అన్న అంటేనే ఆ విధంగా అయిపోయింది. ఆ పొజిషన్లో అన్న ఉంటే ఎట్లుంటుందో ఇక నేను ఊహించుకోవడానికి నాకు ఏమంటారు మనకు సరిపోతలేదు. అసలు మైండ్ ఏం పనిచేయదు అంటారు కదా టెన్షన్లో, అట్లా అయిపోయింది అన్నమాట. ఎందుకంటే మన ఇంట్లో వ్యక్తి, మనం ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఒక్కసారిగా అట్లా అయిపోయిందంటే నేను కాదండి, నా ప్లేస్లో ఉన్న ప్రపంచంలో ఉన్న ఎవరైనా కూడా అది మాత్రం తీసుకోలేరండి. ఎందుకంటే అంత హ్యాపీగా ఉండి మనకు ఎంతో మోరల్ సపోర్ట్గా ఉండి మనకు ప్రతి ఒక్క దానికి ఎంకరేజ్ చేసిన ఒక వ్యక్తి సడన్గా కనిపించకపోవడం, సడన్గా అట్లా అవ్వడం అంటే అది పెద్ద షాకే అంతే కదా. నవ్వుతా నవ్వుతా ఉండి టక్మని ఒక వీడియో వచ్చేసింది అంతే. వీడియో పెట్టినాడు, వెళ్ళిపోయినాడు. ఇక ఏం జరిగిందో ఏంటో మనకు తలాదొక ఏం తెలుస్తుంది అసలు ఏం జరిగింది ఏంటి అని.
ఏం తెలీదు ఇంగ. అట్లా ఫోటోలు పెడతానే ఇంకా అట్లా మాట్లాడి వీడియో చేసినాడు కాబట్టి ఇంకా మామే అని మనం అనుకుంటున్నాం.
ఆహా, కాల్ రికార్డింగ్ ఉన్న ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నా కూడా మనం ఏం చేయలేం కదా. ఎందుకంటే అక్కడ మనిషి మిస్సింగ్, మనిషి వచ్చి మాట్లాడితేనే దాని గురించి సొల్యూషన్ అనేది తెలుస్తుంది. మనిషి లేకుండా మనం ఎంత పోరాడినా కూడా వేస్ట్ అని మాకు బాగా అర్థమైంది. కాకపోతే మెంటల్ టెన్షన్ ఏమైందంటే ఈ ఒక్క ఫోటో వల్లనే బాగా టెన్షన్ అయిపోయింది. చూడండి డ్రెస్ చూడండి, అతనే జుట్టు చూడండి, జుట్టుకు వైట్ హెయిర్ ఉంది, తల అంతా వైట్ హెయిర్ ఉందంటే అన్నకు వైట్ హెయిర్ ఉందని అందరికీ తెలుసు. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళందరూ మా అన్నలే కాదు కదా. ఎవరో 50-60 సంవత్సరాల వాళ్ళని చూపిస్తే మాకు ఎట్లుంటుందండి చెప్పండి. ఎవరిదో అంటే మనకు వాళ్ళు హెల్పే చేశారు. ఎందుకంటే మనం బాధపడుతున్నాం కాబట్టి మనము కంప్లైంట్ రేజ్ చేసినాం కాబట్టి.
ఒకసారి ఎందుకైనా చెక్ చేసుకోండి అన్నట్లు పంపించినారు.
ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారండి, గుర్తు తెలియని వ్యక్తులు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మిస్ అయిన వాళ్ళు, ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి వచ్చిన వాళ్ళు, యాక్సిడెంట్లో జరిగినవి, ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్ జరిగినవి ఉంటాయి కదా. ఆ మార్చరీలో అయితే అబ్బా నాకైతే ఒక రకంగా అయిపోయిందండి. అందులోకి పోతుంటేనే మనసంతా కావద్దు దేవుడా, కావద్దు అన్న, కావద్దు అన్న, కావద్దు అని దేవుళ్ళనైతే కోరుకున్నా. అదేవిధంగా అన్ననైతే కాదండి, అన్న త్వరలోనే రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాండి. అన్న రావాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అంతకు మించి మాత్రం నేను ఏం కోరుకోవట్లేదండి. ఎందుకంటే అన్న కోసం అయితే ఇప్పుడైతే వెతుకుతున్నామండి. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మనం చేసే ప్రయత్నం మనం చేయాలి కాబట్టి అందరికైతే చెప్పి పెట్టినాము.
మనం చేద్దాం.
అన్న కోసం అయితే వెతుకుతున్నామండి. త్వరలోనే అన్న రావాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అంతకు మించి మాత్రం కోరుకోవట్లేదండి.